సింహాపురం మండలం, గురిజాల గ్రామం, పులివెందుల తాలూకా. నా పేరు మల్లికార్జున. నా భార్య చనిపోయింది. రాత్రి మామూలు కానుపు చేస్తామని చెప్పి చేయలేక, నొప్పులు మోసు రాక, మళ్ళా ఆడ కాక మళ్ళీ ఏరే హాస్పిటల్ పోయి ఆడ కానుపు చేసి, కానుపు నుంచి మళ్ళా హాస్పిటల్కు షిఫ్టింగ్ చేసి మళ్ళీ అంబులెన్స్ వచ్చి ఇచ్చిపోయారు. ఆ నుంచి వచ్చా, మాకు రిపోర్ట్ అయితే ఏది రాలే.
మాట్లాడండి.
ఆడ డిశ్చార్జ్ చేసినారు, ఈడికి వచ్చి
రాత్రి ఇక్కడ 10 గంటప్పుడు వచ్చాము. అంబులెన్స్ తీసుకొని డాక్టర్లు వచ్చి ఇడిచిపోయారు.
పోతురు కదా.
డాక్టర్లు రాత్రి 10 ఉండించుకొని సాయంత్రం 6 కల్లా మామూలు కానుపు చేస్తామన్నారు. మామూలు కానుపు చేయలేకపోయారు. ఆ పాపకు మోస్ వచ్చినాయి. మామూలు కానుపు చేస్తాను ఎంతో ప్రయత్నించా కాకబాయ్ మళ్ళీ స్కానింగ్ చేస్తామన్నారు. స్కానింగ్ కూడా ఆపరేషన్ చేసినా నన్ను రక్తం తీసుకురామని నన్ను పంపించారు బయటికి. ఫస్ట్ ఒకటి తీసుకొచ్చిన పాప పుట్టిందని చూడనీకి పోవడంలో పట్టుకోవడంలో పాపను మళ్ళీ తక్కువ వచ్చిన రక్తం ఉండాలి. నేను పోయి వచ్చేలాగా అంబులెన్స్ ఎత్తినారు. అది
ఇప్పుడు ఆమె ఏమైంది?
ఆయనకు
చనిపోయింది ఎప్పుడు? చనిపోయింది ఎప్పుడు?
చనిపోయింది నా భార్య జ్యోతి.
ఎప్పుడు? జ్యోతి.
ఈ రోజే కదా?
ఈరోజు 9 గంటలకు.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
20.
20 సంవత్సరాలు.